ॐ श्री महागणाधिपतये नमः ॐ नमो नारायणाय नमः ॐ श्रीमात्रे नमः ॐ जपाकुसुमसङ्काशं काश्यपेयं महाज्युतिं तमोरिं सर्वपापढं प्रणतोऽस्मि दिवाकरम् ॐ श्री सवितृसूर्यनारायणस्वामिने नमः वीक्षिस्तुनट्वी प्रेक्षकरिकी कूड సింహ రాశిలోకి సూర్యుడు తన యొక్క సొంత ఇంట్లో ప్రవేశిస్తున్న సందర్భంగా సింహరాశి సంక్రమణ ప్రవేశకాల శుభాకాంక్షలు అంటే కాలచక్రంలో అంతరిక్షంలో గ్రహాలన్నిటినీ భూమి మీద నవసిస్తున్నటువంటి మనందరినీ కూడా కాపాడుతూ మరి ఆ సూర్య భగవానుడు ప్రయాణం చేసి చేసి సంవత్సరం పాటుగా తన ఇంట్లోకి తను ఈ రోజున అనగా శ్రావణ మాసంలో ఆగస్టు పదహారో తేదీ రాత్రి పది గంటల యాభై ఎనిమిది నిమిషాలు పదకొండు గంటల చిల్లర మధ్యలో రాత్రి సొంత ఇంట్లోకి మఖానక్షత్రంలోకి ప్రవేశిస్తున్నారు స్వామివారు సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తి యొక్క అంశయే సూర్యనారాయణ మూర్తి మరి ఆయన తన సొంత ఇంట్లోకి రావటం ఒక విశేషమైతే అది కూడా ఆయన అంశలో శ్రీమన్నారాయణ మూర్తి దశావతారాల్లో ఒక అంశ అయినటువంటి ద్వాపర యుగానికి అధిష్టాన దేవత కలియుగంలో మరి ఒక పాదం మీదే నడిచేటటువంటి ఈ ధర్మ అర్థ కామ మోక్షాల నాలుగేటినీ కూడా కమాండ్ చేసేటటువంటి ఎంతో సారాంశాన్ని మానవులకి అందించినటువంటి శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క జన్మదిన శుభాకాంక్ష దీన్నే శ్రీకి శ్రీకృష్ణ జన్మాష్టమి గోకులాష్టమి అంటారు కాబట్టి ఈ రోజున స్వామివారు శ్రావణ మాసంలో ప్రవేశించటం సాక్షాత్తు శ్రీకృష్ణ జన్మాష్టమి భగవద్గీత సారాంశాన్ని మనందరికీ ధారపోసినటువంటి వినిపించి మానవుడు ఈ కలియుగంలో ఏ విధంగా ఉంటే తన యొక్క మనుగడ చక్కగా ఉంటుంది మోక్ష మార్గాన్ని ఛేదిస్తాడు మోక్ష మార్గాన్ని అందుకుంటాడు అనేటటువంటి విషయాన్ని భగవద్గీతలో చక్కగా ఆయన లిఖించి మనకి అందజేశాడు కాబట్టి ఈ రోజున మరియు ఆదివారం పదిహేడవ తేదీన అందరూ కూడా ఈ భగవద్గీతని చక్కగా చదవటం లేదా ఈ భగవద్గీతలో ఒక శ్లోకాన్ని మరియు దానికి సంబంధించినటువంటి తాత్పర్యాన్ని చదువుతూ ప్రతినిత్యము పిల్లలకి అలవాటు చేస్తూ మరి ఈ భగవద్గీత ఎక్కడుంటే శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క ఆరా ఆయన యొక్క శక్తి యుక్తి అంతా కూడా మనకి లభిస్తూ ఉంటుంది కాబట్టి అందరూ కూడా సంవత్సరానికి ఒకసారి శ్రీకృష్ణుని తంచుకోవటమే కాకుండా ప్రతినిత్యము హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనేటటువంటి ఈ చక్కగా నామాలని పిల్లలు పెద్దలు అందరూ కూడా నిత్యము ఒక్కసారి లేదా పదకొండు సార్లు పఠిస్తూ ఈ భగవద్గీత శ్లోకాన్ని చదువుతూ ఉంటే ప్రతి నిత్యము మనకి శ్రీకృష్ణ జన్మాష్టమితో సమానం అవుతుందని చెప్పి నా యొక్క ఉద్దేశము సారాంశం యొక్క ఉద్దేశము కూడా అదే మన యొక్క పూర్వీకులు అదే చెప్పి ఉన్నారు కాబట్టి మంచి చెడులన్నీ కూడా ఈ యొక్క ఆ శ్రీ మన శ్రీకృష్ణుడు వారి యొక్క భగవద్గీతలోనే ఉంటాయి కాబట్టి అందరూ కూడా శ్రీకృష్ణ జన్మాష్టమిని చక్కగా విశేషంగా జరుపుకోండి అట్లాగే మనకి శ్రావణ మాసంలో అత్యంత విశేషంగా రాబోతున్నది శ్రావణ బహుళ శని అమావాస్య మరియు మఖానక్షత్రంలో మనకి ఈ ఆగస్టు ఇరవై తేదీన చక్కగా ఆ రవి మరియు చంద్రుడు మఖానక్షత్రానికి అధిపతి అయినటువంటి కేతువు కలిసి చక్కగా ఆ యొక్క సింహరాశిలో ఉంటారు ఇది ఒక రకంగా అమావాస్యని మాత్రమే మనం అనుకుంటాం కానీ అమావాస్యకి అధిపతి శని భగవానుడు అట్లాగే ఇద్దరూ కూడా ఆ రాశిలో ఉండటం కేతువుతో కలిసి రాహు చేత చూడబడుతూ రవిచంద్రులు ఇద్దరూ కూడా కాస్త హీనత్వాన్ని వారి యొక్క శక్తిని తగ్గించుకున్నటువంటి పరిస్థితులు రవి సింహరాశిలోకి రావటం ఆయన అక్కడ ఉండటం వలన కాస్త ఆయనకి శక్తి ఉన్నప్పటికీ కూడా పాపగ్రహమైనటువంటి రాహువుతో పాపగ్రహమైనటువంటి కేతువుతో బంధింపబడి ఉండటం అనేటటువంటిది కొంత ఆలోచించదగినటువంటి విషయం కాబట్టి ఈ నెల రోజులు కూడా సూర్యుడికి బలాన్ని ఇవ్వటం కోసం అందరూ ఆదిత్య హృదయాన్ని చదవండి ఓం నమో నారాయణాయ లేదా ఓం సవిత్రు సూర్య నారాయణాయ నమ అనుకుంటూ సూర్య భగవానుడి యొక్క నామాలని స్తోత్రాన్ని చదువుతూ ఆయనకి మనం గనక ఈ నామపరంగా శ్లోకపరంగా మంత్రాల పరంగా గనక బలాన్ని ఇచ్చినట్లయితే రాహుకేతువుల వలన కలిగేటటువంటి రవికి ఉన్నటువంటి కారకత్వాలు కొన్ని ఉంటాయి అధికారము అట్లాగే అధికారము దర్పము గర్వము కమాండింగ్ నేచరు అడ్మినిస్ట్రేషను ముఖ్యంగా రాజకీయ నాయకులకి అరిష్టాలు కలగటానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి ఈ నెల రోజులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి రాజకీయ నాయకులు ఎన్నో ఇబ్బందులు ఎన్నో షేర్స్ స్టాక్ మార్కెట్లలో కూడా ఎన్నో ఇబ్బందులు కలగటానికి అవకాశాలు ఉంటాయి లలిత కళలకు సంబంధించినటువంటి చిత్ర పరిశ్రమ కావచ్చు లేకపోతే ఆ యుద్ధ రంగానికి సంబంధించినటువంటి ఆ అన్వాయుధాలకు సంబంధించినటువంటి నిర్ణయాలు కావచ్చు రాజకీయ నాయకులు అట్లాగే మేధో సంపన్నులు అయినటువంటి వారు ఎంతో మంది సూర్య భగవానుడి యొక్క అంశంలో ఉంటారు కాబట్టి ఆ యొక్క శక్తిని రాహుకేతువులు తమాయించి తగ్గిస్తున్నారు కాబట్టి సూర్యనారాయణని ఎక్కువ ఆరాధించండి అట్లాగే మనకి ఈ శ్రావణ మాసం అయిపోగానే భాద్రపద మాసంలో ముఖ్యంగా మనకు వస్తున్నటువంటిది ఆ సెప్టెంబర్ ఏడో తారీఖు ఆగస్టు ఇరవై ఏడో తేదీన వినాయక చవితి ఈ వినాయక చవితి పది రోజులు కూడా అందరూ విశేషంగా గణపతిని ఆరాధించుకోండి దాని ద్వారా కూడా కేతువు యొక్క ఉపశమనం కలుగుతుంది గణపతి యొక్క అనుగ్రహంతో విద్యార్థులకి ఉన్నతమైనటువంటి విద్య చక్కగా ఆర్జిస్తారు అట్లాగే మనకి మళ్ళా అన్నిటికన్నా ముఖ్యమైనటువంటిది మనకి సంవత్సరంలో ఒకసారైనా రెండు అయినా ఏదో ఒక గ్రహణాలు పట్టి పీడిస్తూ ఉంటాయి ఇది ముఖ్యంగా సెప్టెంబర్ ఏడో తేదీన మనకి ఆదివారం రోజున శతబిషా నక్షత్రంలో చిబ్బరులో ప్రారంభమై అంటే పూర్వభద్ర నక్షత్రంలో చంద్రుడు ఉన్నప్పుడు ఆల్రెడీ పూర్వాభాద్ర నక్షత్రంలో ఉన్నటువంటి రాహువు అక్కడ కుంభరాశిలో ఉండి చంద్రరాహులు ఇద్దరు కుంభరాశిలో పూర్వభద్రా నక్షత్రము ధనకారకుడు పుత్రకారకుడు కుటుంబకారకుడు అయినటువంటి గురుడు యొక్క నక్షత్రంలో ఇరువులు ఇరువురు కూడా కలిసి ఉండి చంద్రుడికి ఇక్కడ గ్రహణం పడుతోంది సంపూర్ణ చంద్రగ్రహణము ఇది అర్ధరాత్రి ఆ రోజున రాత్రి దాదాపుగా తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలకి ప్రారంభమై ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకి అంతమవుతోంది దాదాపుగా మూడు గంటల ముప్పై ఒక్క నిమిషాలకి అటు ఇటుగా ఈ మొత్తం కూడా సంపూర్ణ చంద్రగ్రహణం మనకి సంప్రాప్తిస్తుంది భారతదేశంలో కాబట్టి కొంతమంది మళ్ళీ వీడియో చేసినప్పుడు దాని యొక్క విశిష్టత మనం అందరం తెలుసుకుందాం ఏ ఏ రాశుల వారికి ఎలా ఉంటుందో మనం తెలుసుకుందాం ముఖ్యంగా ఇప్పుడు వచ్చేటటువంటి శ్రావణ బహుళ అమావాస్యకి శనిగ్రహ పాశుపత రుద్రహోమాన్ని మనకి ఈ శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో చక్కగా నాచే నిర్వహించబడుతోంది కాబట్టి ఎవరైనా సరే ఏలినాటి అష్టమ అర్ధాష్టమ కంటక వేధ శనిగ్రహ దోషాలు శని మహర్దశ అంతర్దశలు కార్యాలు ఆలస్యమటం వివాహ ప్రతిబంధకాలు సంతాన ఆలస్యాలు అట్లాగే లేనిపోని మాటలు పడటం అవమానింపబడటం అనుమానాలు ఇట్లా అన్ని విధాలా కూడా శని కూడా వక్రించి ఉన్నాడు కాబట్టి సాధ్యంతవరకు వరకు అమావాస్య రోజు పుట్టిన వాళ్ళు కావచ్చు ఆశ్లేష మఖ ఆ కొన్ని సర్ప నక్షత్రాలు ఉన్నాయి అశ్విని మూల ఇలాంటి నక్షత్రాల వాళ్ళు కూడా ఈ యొక్క హోమానికి మీ ప్రయత్నపూర్వకంగా మీరు మనస్ఫూర్తిగా సహకరించదలుచుకుంటే మీ యొక్క యోగక్షేమాల కోసం మీరు గనక చేయించదలుచుకుంటే ప్రత్యక్షంగా వచ్చైనా చేసుకోవచ్చు లేదా మీరు ఫోన్ చేసైనా సరే నాతో సంప్రదించి ఆ యొక్క యజ్ఞానికి మీరు కూడా మీ వంతుగా మీరు సహకరిస్తూ ఆ వచ్చే ఫలితాన్ని మనందరం కూడా చక్కగా పంచుకునేటటువంటి అవకాశం మనకి ఆ రోజున శ్రావణ బహుళ శని అమావాస్య మనకి అందజేయబోతోంది ఆ రోజున విశేషమైనటువంటి లక్ష్మీప్రదమైనటువంటి యోగం కూడా కలుగుతుంది కాబట్టి చివరిలో శ్రీ సూక్త సహితముగా లక్ష్మీనామాలతో ఆ అమ్మవారికి కూడా హోమం చేయబడుతోంది కాబట్టి ఎవరైనా సరే ఈ యొక్క హోమంలో చక్కగా మీ యొక్క గోత్రనామాలు ఇచ్చి పాల్గొనవచ్చు ఇప్పుడు మనము మేషాది మీనరాశి పర్యంతం పన్నెండు రాశుల వారికి సూర్య భగవానుడు సింహరాశిలోకి ఆగస్టు పదహారవ తేదీ నుండి దాదాపుగా సెప్టెంబర్ పదిహేనవ తేదీ వరకు ఈ నెల రోజులు కూడా ఆయనతో పాటుగా శుక్రుడు కూడా ఈ నెల ఆగస్టు ఇరవయో తేదీన ఇప్పటి వరకు మిథున రాశిలో గురుడుతో కలిసి ఉండి కర్కాటక రాశిలోకి ప్రవేశించబడుతున్నాడు జలకారకుడు జలరాశిలోకి వస్తున్నాడు అట్లాగే బుధ మహానుభావుడు మనకి ఆగస్టు ముప్పయో తేదీ నుండి దాదాపుగా కర్కాటక రాశిలో ఉన్నటువంటి బుధుడు ముప్పయో తారీఖు నుంచి సింహరాశిలో రవితో బుధుడు కేతు ముగ్గురు కలిసి ఉన్నటువంటి గ్రహ సమ్మేళనం కలుగుతోంది అట్లాగే మనకి సెప్టెంబర్ పదమూడవ తారీఖున చివరిలో ఈ నెల వచ్చే నెల చివరిలో కుజుడు కన్యా రాశిలోంచి తులారాశిలోకి మారుతున్నారు ముఖ్యంగా ఇప్పుడు మాత్రము బుధ శుక్రులు కూడా మారుతున్నారు కాబట్టి ఈ యొక్క గ్రహ మిశ్రమ మిశ్రమం సమ్మేళనం అట్లాగే రవిగ్రహ మార్పు రా మార్పు మిగతా రాశులు వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేస్తాం ఓం సం సూర్యనారాయణ స్వామినే నమో నమ మీనరాశి మేనరాశి వారికి ఆగస్టు పదహారో తేదీ నుండి సెప్టెంబర్ పదిహేనవ తేదీ వరకు ఈ సూర్యుడు ఇప్పటి వరకు వీరి యొక్క మానసిక భేధని కలుగు చేసినప్పటికీ తన యొక్క స్వక్షేత్రమైనటువంటి మూల త్రికోణ రాశి అయినటువంటి సింహరాశిలోకి ఆరో స్థానంలో ప్రవేశించకనే ఆల్రెడీ కేతు ఉన్నాడు ఇప్పుడు బలం ఎక్కువ అవుతుంది వీరికి ఉద్యోగ ధర్మంలో కీర్తి ప్రతిష్టలు వస్తాయి మీరు చేసిన దానికి గుర్తింపు లభిస్తుంది భగవానుడు ఉద్యోగాన్ని ఇస్తాడు సంతాన ప్రాప్తినిస్తాడు శత్రువుల్ని నివృత్తి చేస్తాడు అఖండమైనటువంటి ఆత్మస్థైర్యాన్ని ఆత్మ పరిశీలన శక్తిని అట్లాగే మీరు చేసినటువంటి తప్పులు గుర్తు చేసుకొని ఏది తప్పు ఏది రైటు చెప్పి అవతల వాళ్ళని క్షమించమని అడిగేటటువంటి ధైర్యాన్ని కూడా ఇచ్చే శక్తి ఉంటుంది అట్లాగే ఉద్యోగంలో మీకు తెలియకుండానే మీ మీద మంచి అభిప్రాయం కలగటం దాని ద్వారా మీకు ఉన్నతమైనటువంటి అధికార బాధ్యతలను అప్పజెప్పాలని మీరు చేసేటటువంటి అడ్మినిస్ట్రేషన్లో మీకంటూ తిరుగులేదనేటటువంటి ఒక మంచి సందర్భాన్ని మీకు కలుగు చేయటం దాని ద్వారా ఉద్యోగంలో ప్రమోషన్లు లభించటం ఉద్యోగం పోయినటువంటి వాళ్ళు ఆల్రెడీ పోగొట్టుకుంటాం అనే భావన ఉన్న వాళ్ళకి మీనరాశి వారికి ఉద్యోగం చక్కగా కలగటం ఇలాంటివన్నీ జరుగుతున్నాయి రవి చేతులు అనుకూలంగా ఉన్నారు అట్లాగే శుక్రుడు కూడా ఇప్పుడు నాలుగో స్థానం నుంచి ఐదో స్థానంలోకి వస్తున్నారు ఈ నెల ఇరవయో తేదీ ఆగస్టు ఇరవయో తేదీ దీనివల్ల సంతానం ఆడ సంతానం కలగడానికి అవకాశం ఉంటుంది మీనరాశి స్త్రీలకి ఒకవేళ గర్భధారణ ధనించిన వాళ్ళకి తొమ్మిదో నెల పదో నెల అయితే కనుక స్త్రీమూర్తి కలగటానికి అవకాశం ఉంటుంది అంటే ఆడపిల్ల ఆడపడుచు కలగడానికి సంతాన యోగము భాగ్యము భోగము అన్ని కలుగుతున్నాయి గృహయోగము గృహ గృహ భాగ్యము బంధువుల యొక్క సహాయ సహకారాలు బంధువుల్లో మీకంటూ ఒక కీర్తి ప్రతిష్ట కలుగుతాయి మీరంటే ఏంటో వాళ్ళకి తెలుస్తుంది శుక్రగ్రహం అనుగ్రహం వలన మీకు మనశ్శాంతిగా ఉంటుంది ప్రశాంతంగా ఉంటుంది ఆలోచనలు పెరుగుతాయి ఏదైనా ఒక గృహం కొనాలనే ఒక ధైర్యం కలుగుతుంది దానికి తగ్గ ధనము కూడా మీకు సంప్రాప్తిస్తుంది భార్యతో భార్య వలన సుఖ సంతోషాలు పెరుగుతాయి ఐకమత్యము పెరుగుతుంది స్నేహత్వం వర్ధిల్లుతుంది శుక్రుడు ఐదులో ఉండటం మంచి గోళ్లు కొనే అవకాశము కలుగుతుంది భార్యకి అట్లాగే బంధువులతో మాట ముచ్చట లేకపోతే ఇంటికి మీరు వెళ్ళటం వాళ్ళు మీ ఇంటికి రావటం స్నేహ సంబంధ బాంధవ్యాలు పెరగటము అట్లాగే మంచి సౌకర్యవంతమైనటువంటి స్త్రీ లాలన పాలన మీరు దొరుకుతాయి అమ్మతో ఆనందంగా గడిపే అవకాశం కలుగుతుంది అంటే మీనరాశి వారికి శుక్రగ్రహ బలము రవికేతువుల బలము చాలా ఆనందదాయకం అనేది చెప్పుకోవాలి కానీ వీరికి సప్తమంలో ఉన్నటువంటి కుజుడి వలన కుటుంబంలో లేనిపోని ఆర్థిక ఇష్యూస్ వలన భార్యాభర్తల మధ్య అన్న అన్నదమ్ముల మధ్య ఉన్నట్టుండి విభేదాలు కలగటం కోర్టు సమస్యల దాకా వెళ్ళటం ఈ కుజుడు వదలటం కాబట్టి ఆల్రెడీ జన్మరాశిలో శని ఏలినాడు శని నెత్తి మీద కూర్చున్నాడు పన్నెండులో రాహు పాపగ్రహాన్ని కూర్చున్నాడు డిప్రెషన్స్ అనుకున్నా కార్యం విఫలం అవ్వటమే మరి ఇన్ని రకాలుగా శని రాహు కుజుడు ఉంటే మిగతా గ్రహాలు ఏదో ఈ నెల కాస్త వాళ్ళకి ఓరంట్ ఇస్తుంది గురుడు చూస్తే మహానుభావుడు విద్యార్థులకి కాస్త ఓర్పుతో సహనంతో వారు మంచి సంభాషణలతో ఆ అవతల వ్యక్తుల దగ్గర ఉన్నటువంటి విద్య అంటే గురువుల దగ్గర ఉన్నటువంటి విద్యను వీళ్ళు జాగ్రత్తగా గ్యాసిక్ పవర్తో లాక్కుంటే తప్ప చదువుల్లో రాణించలేరు ఈ నెల సాధ్యమంత వరకు కానీ బలం బాగుంది కాబట్టి వీళ్ళ యొక్క మేధస్సుకి సరైనటువంటి గుర్తింపు లభిస్తుంది మొన్నటి వరకు తిట్టి కుట్టినటువంటి విద్యార్థుల్ని టీచర్స్ పొగిడే అవకాశం కనిపిస్తుంది అట్లాగే కొంతమందికి ఆ గృహరీత్యా మంచి యోగము భోగము కలగటానికి కూడా అవకాశం కలుగుతోంది అంటే కొంచెం ఇబ్బందులు ఉంటాయి కుజుడు బాగాలేదు కదా కాబట్టి మీరు ఎక్కువగా ఆ ఈ కుజ రాహు శని గ్రహాలకు సంబంధించిన జపత పాదులు లేకపోతే రేపు ఇరవై మూడవ తేదీన అమావాస్య రోజు చేసేటటువంటి హోమంలో మీరు కూడా పాల్గొనండి చక్కగా దాని యొక్క ఫలితాలు మీరు అనుభవించవచ్చు వీటి యొక్క శాంతి జరగడానికి మీ వంతు మీరు కృషి చేయొచ్చు లేదా నాతో సంప్రదించండి దానికి అనుకూలమైన ఫలితాలు మీకు లభిస్తాయని మాత్రం మీరు నమ్మితే నేను చెప్పిన దానికి ఫలితం లభిస్తుంది లేదా మీ వంతుగా మీరు ఆల్రెడీ నేను చెప్పాను ఆ శనికి రాహుకి కుజుడికి సంబంధించినటువంటి దాన ధర్మాదు చేసుకోండి లేకపోతే ఆ గ్రహాలకి సంబంధించినటువంటి ఎత్తులు భూమిలో వేసి ఆ ముల్చిన మొలకల్ని ఆ గోమాతకి తినిపించండి మీ మనసులో కోరిక చేసి ప్రత్యామ్నాయలు ఎన్నో ఉన్నాయి పిండి కొద్ది రొట్టె మనం ఖర్చు పెడితే కర్మ నివృత్తి జరిగి గోమాదుల ద్వారా జపాదుల ద్వారా బ్రాహ్మణ మంత్రాదుల ద్వారా మీకు శుభం జరగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మళ్ళీ మనం సంపాదించుకోవచ్చు కానీ గ్రహస్థితి అనుకూలంగా లేనప్పుడు ప్రతికూలంగా ఉన్నప్పుడు అనుకూలంగా కొంతవరకు మనం మన దగ్గర ఉన్న డబ్బుని కొంచెం ఖర్చు పెట్టుకొని మనం లాక్కోవాలి అని నా యొక్క అభిప్రాయం కాబట్టి దీన్ని పలు విధాలుగా పలు మంది రకరకాలుగా అనుకునే సందర్భం ఉంది అది నాకు అనవసరం నాకు తెలిసిన భావనని మీకు చెప్తున్నారు ఖర్చు పెడతారా లేదా అది ఖర్చు అనుకుంటే ఇప్పుడు మనం మనసులో బాధపడ్డాం బాధపడ్డామనుకోండి అది మనసు ఖర్చు పెట్టడం అంటారు అది ఆహ్లాదంగా ఉంటే ఆహ్లాదానికి కూడా మనసు ఖర్చు పెట్టాలి అది ఒక రకమైన ఆనందం ఇది ఒక రకమైన బాధ అట్లాగే మనము ధనాన్ని ఖర్చు పెడతాం ఇప్పుడు పెళ్లిళ్ళకి ఖర్చు పెడతాం అది ఆనందంతో పెడతాం ఉపయోగం ఉన్నా లేకపోయినా అవసరం ఉన్నా లేకపోయినా మరి మీ గురించి మీరు ఆరోగ్య రీత్యా భార్య యొక్క ఆరోగ్య రీత్యా కుటుంబంలో ధన నష్టం కలగకుండా తీసుకున్నటువంటి అప్పులు వాళ్ళు మనల్ని వేధించటం కోర్టు కేసులు పెట్టడం ఇలాంటివి ఎన్నో ఉంటాయి నరఘోషలు నరధిష్టులు ఎన్నుంటాయండి ఇవన్నీ పోగొట్టుకోవడానికి మనకు వచ్చే మధ్య మధ్యలో ఇలాంటి ప్రయోగాలు మనకు భగవంతుడు చేసుకోవడానికి ఇస్తూ ఉంటాడు కాబట్టి మీనరాశి వాళ్ళు ఇలాంటి ప్రయోగాత్మకమైనటువంటి సన్నిధానాలు ఇచ్చుకోవటం అట్లాగే ఇలాంటి హోమాదులు చేయించుకోవటం లేకపోతే మీరు దేవాలయాలకు వెళ్ళి శనివారం పూట నేను చెప్పిన విధంగా అభిషేకాలు చేయించుకోవటం ఇలాంటివి చేసుకోండి తృప్తిగా జీవితాన్ని గడపడానికి ఆనందంగా ఉండటానికి ప్రయత్నాలు చేయండి ॐ नमो भगवते रुद्राय ॐ हनुमते नमो नमः